ప్రవచనకర్తల్లో చాలామంది మీ శిష్యులు అని మీరు ఏదో అన్నారు, కానీ గరికపాటి నరసింహారావు గారు నా పట్ల ఆయనకి గురుభావం. నా దగ్గర ఆయన ప్రత్యక్షంగా చదువుకున్నది కాదు, కాకపోతే ఏదో చర్చలు సమావేశాలు సందర్భాల్లో ఏదో మాట్లాడుకోవటము, ఆయనకి కొన్ని సబ్బ సమస్యలు ఇబ్బందులు వచ్చినప్పుడు కాదు ఈ నిగ్రహం ఉండాలి, కొంచెం మీరు కంట్రోల్ చేసుకోవాలని ఇలాంటివి నేను చదువు కొద్ది చెప్పటం, ఆయన వాటిని ఆచరణలో పెట్టుకోవటం, సుఖంగా నడుస్తుంది జీవితం అంతా హాయిగా నడుస్తోంది. పది మందికి పనికొచ్చే మాటలు చెప్తున్నాడు. ఆయన దగ్గర ఒక కొన్ని శక్తులు ఉన్నాయి, ప్రతి మనిషిలోనూ ఉన్నట్టుగా ఆయన దగ్గర ప్రత్యేకమైన కొన్ని శక్తులు ఉన్నాయి. అవి సమాజానికి ఉపయోగపడేటట్టు చేస్తున్నామా లేదా, పెద్దవాళ్ళు చేయాల్సిన పని అది కదా. అంచేత మనం ఆ మేరకు ఆయనకి నా మీద చాలా గురుభావం. సరే, నాకు ఆయన అంటే అంత ప్రేమ అంత ఉంది, నాకు సొంత తమ్ముళ్ళలాగా నేను అనుకుంటాను. ఇంకా నా శిష్యులు ప్రవచనాల్లోకి దిగిన వాళ్ళు ఇద్దరున్నారు. ఒకరేమిటంటే గురజాడ వాళ్ళ అబ్బాయి. వాళ్ళ అబ్బాయి ఆయన దగ్గర చదువుకోలేదు, నా దగ్గర ఎంఏ చేసే చేశాడు హెచ్సియులో. అతనికి ఎలా ప పద్యం చదవాలి, ఎలా శ్లోకం చదవాలి, ఎలాగా సమన్వయం సం ఇప్పుడు ప్రాచీన సాహిత్యంలో కూడా ఇలాంటి చర్చలు వ్యవహారాలు చాలా క్లిష్టమైన సమస్యలు ఉన్నాయి. అంచేతను అలాంటివి వచ్చినప్పుడు నేను కూడా చాలా ఓపెన్గా చెప్తుండేవాడిని వాళ్ళకి. అంచేత నా అభిప్రాయంగా నేను చెప్పటం కాదు, కానీ సమాజం దృష్టితోటి ఇదిగో ఇది ఇలా ఇలా మనం చూసుకోవాలి అని. దాన్ని తిట్టిపోసి ప్రయోజనం లేదు. ఇప్పుడున్నది మనం నిజం హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు అనటానికి లేదు, చాలా సంక్లిష్టమైన వ్యవహారం ఇది. అప్పుడు ఎలా దానికి వాళ్ళు కొంచెం స్ఫూర్తి పొంది ఆ గురజాడ సరే తండ్రి వారసత్వంగా ఆయనకు వచ్చిన ఇది, వ్యక్తిగతంగా ఆయనకున్న ఏదైనా అంతేనండి. ఒక కళ మనం మీరు నేర్చుకున్నారు అంటే మీకు వ్యక్తిగతంగా ఉండే ప్రతిభ వల్ల అది రాణిస్తుంది. ఆ కళ నేర్పిన వాడి దగ్గర ఈ ప్రతిభ ఉండకపోవచ్చు. అంచేత ద్రోణుడి దగ్గర అర్జునుడి దగ్గర ఉన్న స్కిల్స్ అన్నీ ఉన్నాయని మనం చెప్పలేం. అలా ఉంటుంది ఎప్పుడైనా, అలాగ రాణిస్తున్నారు ఇప్పుడు నరసింహారావు గారు అని గురజాడ కానీ. అలాగే ఇంకొక అతను గంగిశెట్టి లక్ష్మీనారాయణ అని. తమాషా ఏంటంటే వీళ్ళు ముగ్గురు పొట్టి వాళ్ళేనండి. నాకు ఆశ్చర్యం. గరికపాటి నరసింహారావు గారు మనిషి పొట్టే, వాళ్ళ అబ్బాయి గురజాడ పొట్టే, ఈ గంగిశెట్టి లక్ష్మీనారాయణ కూడా పొట్టే.
అంటే పిట్ట కొంచెం కూత ఘనంలాగా.
అది బాగుంది, మంచి మాట అది. అంచేతను అతను చాలా బాగా చేస్తున్నాడు ప్రవచనాలు. ఎలా చేస్తున్నారు అనేదానికి ఒక్కటే కొలవదండి, వాళ్ళు కృషి చేస్తున్నారు. కృషి చేయకుండా ఎవ్వడు ఏ రంగంలోనూ రాణించడు. అది క్రికెట్ అవనివ్వండి, వాలీబాల్ అవనివ్వండి, జేబులు కొట్టడం కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఏ విద్య అయినా సరే కృషి కృషి. నాకు జేబులు కొట్టడం అంటే చలోక్తి జ్ఞాపకం వస్తుంది. ఆయన అమితాబ్ బచ్చన్ ఒక సినిమాలో, హిందీ సినిమా, పెద్ద దొంగ.
ఆయన ఒక చోట దుకాణం దగ్గర నిలబడి ఏదో కొంటూ ఉండగా మెహమూద్, హిందీలో హాస్యనటుడు ఉన్నాడు కదా మహమూద్ అంటే, ఆయన వచ్చేసి ఈయన జేబు కొట్టేస్తూ ఉంటాడు వెనకాల నుంచి, ఈ ఈ అమితాబ్ బచ్చన్ జేబు. ఆయన టక్కుమని చేయి పట్టుకుంటాడు. పట్టుకుని వెనక్కి తిరిగితే వాడు గజగజలాడిపోతుంటాడు. అక్కడ ఒక పెద్ద డైలాగ్ ఉంది, నాకు హిందీ కరెక్ట్గా రాదు కానీ, తుమ్ జో స్కూల్ మే పఢ్ రహే హో my uh school కా హెడ్ మాస్టర్ who అంటాడు. అంటే ఈ విద్య నువ్వు ఎవరి దగ్గర నేర్చుకున్నావో నేను వాడి గురువుని, నా జేబు ఏం కొడతారు నువ్వు అన్నట్టుగా. అంచేత ఏ రంగమైనా అలా ఉంటుంది, మీరు చేసే కృషిని బట్టి. ఆ కృషి చేస్తున్నారు వీళ్ళు. అంచేత కొత్త తరం ప్రవచనాలు ప్రవచనాలు చేస్తున్న వాళ్ళల్లో వీళ్ళిద్దరూ చాలా ప్రామిసింగ్ అంటామే మనం, దాన్ని తెలుగులోకి చేస్తే వాగ్దానాలు చేస్తున్నారు అనటానికి లేదు, ఆశావహంగా ఆశావహులైన బాగుంది మా ప్రవచనకర్తలు.
గరిక.
సరే, సీనియర్స్ పెద్దలు ఉన్నారనుకోండి వాళ్ళు, కానీ ఒకటి మాత్రం నేను చెప్తానండి, ప్రవచనాలు చేయటం కానీ పురాణ ప్రవచనం అంటారు కానీ దీనికి చాలా కృషి చేయాలండి, చాలా శ్రమ పడాలి, చాలా విషయాలు. అంచేతను మీరు ఒక్కసారిగా బీభత్సంగా వెళ్తోంది సమాజంలోకి, అంచేత పవర్ఫుల్ మీడియా మీ చేతిలో వెళ్తోంది. అంచేత ఎంత కృషి చేసి ఎంత వాస్తవికత దగ్గరగా సమాజ శ్రేయస్సుకి అనుకూలంగా నొప్పించడానికి లేదు, ఏ మనిషిని నొప్పించడానికి.